Friends నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ senagala talimpu చూపించబోతున్నానండి. రాబోయేవన్నీ పండగల సీజనే కదా, అంతేకాదు గుళ్ళో ప్రసాదంగా ఇవ్వాలన్నా మన ఈవినింగ్ స్నాక్స్గా తీసుకుంటూ ఉంటాం కదా. ఈ senagala talimpu అన్నది ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి 1 కప్ శనగల్ని తీసుకోవాలండి. ఈ శనగల్లోని నేను కొంచెం గోరువెచ్చని వాటర్ పోసుకొని ఒక 4 గంటలు మూత పెట్టుకుని నానబెట్టుకుంటున్నాను. మామూలుగా శనగలైతే ఒక రాత్రంతా నానబెట్టుకుంటారనమాట. 4 గంటల తర్వాత ఈ శనగల్ని శుభ్రంగా మంచినీళ్ళతో కడుక్కొని దీనిలోని వాటర్ ఏమీ లేకుండా ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఈ శనగల్లోని 2 టేబుల్ స్పూన్ వాటర్ని పోసుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని 2 విజిల్స్ వచ్చే అంతవరకు ఉడికించుకోవాలి. ఒక పక్కన శనగలు ఉడుకుతూ ఉంటాయండి. మరొక పక్కన నేనైతే ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలు, నేనైతే 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. దీనిలోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 3 టేబుల్ స్పూన్ కొబ్బరి, కొంచెం కొత్తిమీరను వేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. మనం ముందుగా ఉడకపెట్టుకున్నటువంటి శనగలు ఉన్నాయి కదా, చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా ఉడికాయో కదా. వీటిని కూడా పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఇంగువ, తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని తాలింపు అన్నది చక్కగా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్నటువంటి శనగలను కూడా వేసుకొని ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే పెట్టుకొని 2 నిమిషాలు వేపుకోవాలండి. 2 నిమిషాలు అయిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని పావు టీ స్పూన్ పసుపు, రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి కొబ్బరి కొత్తిమీర పేస్ట్ను కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత చివరిన కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. ఇక్కడ నిమ్మరసం అన్నది మీ రుచికి అనుగుణంగా తీసుకోవాలండి. ఇలా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. అంతేనండి, గుళ్ళో ప్రసాదంగా ఇవ్వాలన్నా, రాబోయే పండగలు చేసినప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్గా తీసుకోవాలన్నా ఒక్కసారి ఇలా ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.